ఖచ్చితంగా చేస్తాం అలాగే బస్సు సౌకర్యం మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కూడా ఆల్రెడీ అధ్యయనం చేస్తున్నారు దాన్ని కూడా త్వరలోనే ఈ ఆంధ్ర రాష్ట్రంలో బాబుగారి నాయకత్వంలో తీసుకొస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం అలాగే ముఖ్యంగా తల్లికి వందనం అనే దానిపైన కూడా మొత్తం మంత్రివర్గం కానీ ఆర్థిక కానీ ప్రసరం చేస్తున్నారు అది కూడా త్వరలో ఏవైతే బాబుగారు సూపర్ సిక్స్ చెప్పారో ఆ సూపర్ సిక్స్ పథకాలను కూడా ఖచ్చితంగా అమలు చేసే దిగ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ముందుకు వెళ్తుందని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తున్నాం అట్లాగే ముఖ్యంగా ఈరోజు పేదవాడు ఇల్లు కట్టుకునేందుకు కూడా తెలుగుదేశం పార్టీ ఒక మంచి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం యొక్క మోదీ గారి సహాయ సహకారంతో ఇంటికి వెళ్ళేటువంటి డబ్బులు కూడా పెట్టేటువంటి విషయంలో ఉందని చెప్పి తెలియజేస్తున్నాం నాలుగు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకుంటే పేదవాడికి ఇచ్చేటువంటి కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మోడీ గారి సహాయ సహకారాలతో అది కూడా త్వరలో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం మీ అందరూ తెలుసు ఈరోజు ఈ రాష్ట్రంలో మొత్తం బడ్జెట్ అంతా కూడా లోతుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సిపి నాయకులు కానివ్వండి ముఖ్యమంత్రి దగ్గర నుంచి కింది స్థాయి వరకు కార్యకర్తలు ఈ యొక్క రాష్ట్రాన్ని దోచుకొని ఎంత దోచుకున్నారో అర్థం కాని పరిస్థితుల్లో మీకు తెలుసు మనపల్లిలో ఇటీవలే పెద్దిరెడ్డి గారు మొత్తం ఆదివాస్ సుటికా టిక్కడీ కూడా వాళ్ళ అంశాల చేత తగలపెట్టేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అంటే వాళ్ళు తప్పులు చేసేది వాళ్లే తప్పులు చేసి అదేదో తెలుగుదేశం వాళ్ళు చేశారని చెప్పి బయట ప్రచారం చేసేది వాళ్లే అని చెప్పి తెలియజేస్తున్నాను కాబట్టి ఇంకా కూడా రాబోయే రోజుల్లో తొలి బుంది అన్నీ కూడా వస్తున్నాయి అలాగే ముఖ్యంగా గూడూరు కానిస్ట్యున్సీలో శిలిక సంబంధించిన కానివ్వండి విశాఖకి సంబంధించి కానివ్వండి అలాగే క్వార్ట్ సంబంధించిన కానివ్వండి మొన్న ఇటీవల డిఎంజి ప్రవీణ్ కుమార్ గారు వచ్చి అన్నీ కూడా విచారించి పోయారు ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే గారు ఇదేంటి ఎమ్మెల్యే గారు ఇన్ని ఇంత ఎత్తు దోచుకున్నారు ఇసుకంటే మాకు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితి ఆ విధంగా అధికారులే ఆశ్చర్యపరిచేలా ఈరోజు ఈ గురు కానీ దగ్గర నుంచి అలాగే చిరికా దగ్గర నుంచి కోడి మొత్తం కూడా దొరికించారని చెప్పి నేను తెలియజేస్తున్నాను అట్లాగే ముఖ్యంగా ఇంకొక విషయం ఇటీవల పేపర్లో గూడూరులో లేఅవుట్ల మీద ఒక రాశాడు ఒక పెద్ద మనిషి అది ఏదో మా గవర్నమెంట్లో జరిగినట్టు బాబు లేఅవుట్లో జరిగిన అవినీతి అంతా వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను గూడూరులో ఏ లేఅవుట్ చూసుకోండి ఆ లేఅవుట్లో జరిగిన తప్పంతా కూడా